Tollywood star hero mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ జనవరి పదిన థియేటర్లకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో మిడ్ నైట్ షోలకు అనుమతి అయితే ఇచ్చింది. తెలంగాణలో మాత్రం మొదటి షో ఉదయం నాలుగు గంటలకే పడుతోంది. ఇక్కడ ప్రభుత్వం మిడ్ నైట్ షోలకు ఆ పర్మిషన్ ఇవ్వలేదన్న సంగతి మనకందరికీ తెలిసిందే. శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాణంలో రామ్ చరణ్ హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా తెరకెక్కించిన చిత్రం గేమ్ చేంజర్. ఈ మూవీలో ఎస్జే సూర్య, శ్రీకాంత్, సముద్రకని, అంజలి వంటి భారీ తారాగణం ఉంది. ఈ మూవీ పొలిటికల్ సిస్టమ్కి ఓ నిజాయితీ పరుడైన కలెక్టర్కు మధ్య జరిగే వారని శంకర్ ముందు నుంచి చెబుతూనే ఉన్నారు. ట్రైలర్ వచ్చిన తర్వాత గేమ్ చేంజర్ మీద మంచి అంచనాలు పెరిగాయి. మరి ఆ అంచనాలకు తగ్గట్టుగానే ట్విట్టర్లో టాక్ ఎలా ఉందో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరోవైపు ఈ సినిమాకి నెగిటివ్ ఫీడ్బ్యాక్లు చాలామంది ఇస్తున్న విషయం తెలిసిందే. నెగిటివ్ టాక్ కూడా ఉంది. దీనిపై తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బిడ్డ రామ్ చరణ్ ఈరోజు గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అయింది. ట్రిపుల్ ఆర్ తిరుపత రామ్ చరణ్ నటన గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలా? గేమ్ చేంజర్ సినిమాలో చాలా అద్భుతంగా నటించారు రామ్ చరణ్. రాబోయే రోజుల్లో ఈ సినిమా ప్రపంచ రికార్డులను బద్దలు కొడుతుంది. చాలామంది నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, అది చాలా తప్పు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.